హాయ్ హలో అండి, అందరు ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటా ఇది చూపిస్తుంది అనుకుంటున్నారా? మాకు తెలిసిన వాళ్ళండి. తెలిసిన వాళ్ళు గృహప్రవేశం పెట్టుకున్నారు. వీళ్ళకైతే గోదావరి ఒడ్డున ఇల్లులు తీసేసి గోదావరి పడుతుందని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఇచ్చారండి. కానీ చక్కగా చేయించుకున్నారు, నీట్గా చేయించుకున్నారు. ఇంకైతే భోజనాల విషయం అయితే చెప్తానండి. భోజనాలు కూడా ఆర్డర్ ఇచ్చారు వాళ్ళు. పెరుగు, పప్పు, పప్పుచారు, పెరుగు, పప్పు, సాంబారు, ఫ్రై, ఆలు ఫ్రై, ఇంకో చట్నీ ఇచ్చారండి, పరమాన్నం. ఇంకా సింపుల్గా చేసుకున్నారండి. అంటే కొంచెం మందినే పిలుచుకున్నారు. ఇల్లు అయితే చక్కగా నీట్గా కొన్ని డబ్బులు వేసుకొని మంచిగా చేసుకున్నారండి. ఏదైనా మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది కదా. అది అలికి నేల ఇల్లైనా అలికి ముగ్గు పెడితే అందంగా ఉంటుంది. అలానే ఈ ఇల్లునైతే తీర్చిదిద్దుకున్నారండి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే సొంత ఇల్లు లేని వాళ్ళకి ఆ విలువ తెలిసిద్ది. అందుట్లో నేను ఒకదాన్ని. అలాంటి కోరిక ఎప్పుడు తీద్దు. బొమ్మరి ఇల్లు అంటే బొమ్మరి ఇల్లు అండి. ఇంట్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటే ప్రపంచం బయట ప్రపంచంతో పని లేనట్టు చేయించుకున్నారండి. చాలా అందంగా చేయించుకున్నారు, బాగుందండి. ఇలా ఇదైతే బయట అండి, వాళ్ళు మూడో స్టేర్లో వచ్చింది. బయటకి అక్కడి నుంచి చూస్తే బయట కనపడే ప్రదేశం అండి. వంట రూము, 2 బెడ్రూమ్లు, హాలు, చిన్నగా బట్టలు ఉతుక్కోవడానికి అన్నీ మంచిగా చేయించుకున్నారండి. ఇంకా వీళ్ళందరూ భోజనం చేస్తూ ఉన్నారు. నేనైతే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. అందరికీ సొంత ఇల్లులు ఇస్తే అందుట్లో నేను కూడా ఒకదాన్ని అవుదామని చూస్తున్నా. కానీ ఆ భగవంతుడు మాకు ఆ రాత ఎప్పుడు వస్తుందో. ఇక ఇదైతే కిచెన్ అండి. ఎంత బాగుందో చూడండి, నీట్గా ఉంది. నీట్గా చేయించుకున్నారు వాళ్ళు. సెల్ఫ్లు పెట్టి.